నువ్వు కాపోడు అయితే మూసుకుని కూర్చోవాలి, అంతేగాని ఇష్టం.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
పెర్ని నాని ఈ మధ్యన మళ్ళీ విజృంభిస్తున్నాడు. ఆయన నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నారు. సో సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా 76 ఏళ్ళు దాటిపోయినాయి, ఇంకా ఎన్ని రోజులు బతుకుతాడని చెప్పేసి, అయ్యన్న పాత్రుని తొందరలోనే చచ్చిపోవాలి, ఇంకెప్పుడు చచ్చిపోతాడని చెప్పేసి, 80 ఏళ్ళు దాటిపోయినాయని చెప్పేసి, సో ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. సో అసలు మరి ఈయన గురించి ఏం చెప్తారు? ఆయన ఏమనుకుంటారు? ఎందుకోసం ఈ విధంగా అంటున్నాడు అనుకోవచ్చు?
కాదు, ఇంత దరిద్రంగా తయారయ్యాడు మనిషి. రాజకీయాల్ని కలుషితం చేసినట్టు ఎవడైనా ఉన్నాడంటే పెర్ని నాని. ఎలాంటి ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడడం, వ్యక్తిగత అసనానికి పాల్పడడం, వెరీ దుర్మార్గుడైన వాడు ఎవడైనా ఉన్నాడంటే పెర్ని నాని రాజకీయాల్లో. చావు పుట్టుకలు మన చేతిలో ఉందా? 20 సంవత్సరాలోడు కూడా హార్ట్ అటాక్ తో చనిపోతున్నాడు. ఈ సన్నాసి తెలుసో తెలుదో. నిజంగా అలా ఎందుకు మాట్లాడుతున్నాడో నాకైతే అర్థం కాదు. చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు గౌరవిస్తారు చంద్రబాబు నాయుడు గారిని?
సో సమాన
ఇప్పుడు 85 సంవత్సరాలు ఉన్నా ఇంకో 10 సంవత్సరాలు బతకాలని పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారు. ఎందుకు? ఆయన అనుభవం రాష్ట్రాభివృద్ధికి ఉపయోగపడాలని. రాష్ట్రాభివృద్ధికి రాజకీయ అనుభవం, రాజకీయ దురంధరుడు ఎవడన్నా ఉన్నాడంటే ఇప్పట్లో ఇండియాలో చంద్రబాబు నాయుడు. రాజకీయంలో ఎక్కువ అనుభవం ఉన్నవాడు చంద్రబాబు నాయుడు. ఇంకో 10 సంవత్సరాలు ఉంటే బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవడానికి ఆ ప్లానింగ్స్, ఆయన విజనే వేరుగా ఉంటుంది. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఇంకా బతకాలి ఇంకో 10 సంవత్సరాలు అని చెప్పి కోరుకుంటారు.
సార్ ఇప్పుడు పెర్ని నాని వైసీపీ పార్టీకి అసలు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకి ఒక పట్టిన చీడపూరు కాని విధంగా కూడా అంటున్నారు, నిజం అనుకోవచ్చా?
100% చీడ పురుగే కాదు, 2-3 పురుగులు కలిపి తయారైతే ఎలా ఉంటుందో అలాంటి దరిద్రమైన పురుగు అన్నమాట పెర్ని నాని. ఎంత నీచుడు అంటే అసలు చిన్న పెద్ద గౌరవం ఇదేం లేదండి. నోటికి ఏ మాట వస్తే ఆ మాట, ఎలా మాట్లాడాలంటే అలా మాట్లాడేశాడు. ఉచ్చ నీచాలు వద్దు, ఎవరినైనా సరే ఎంత మాట అయినా సరే అనేయడం. కాపు కులాన్ని కూడా పెద్ద మాట అనేసాడు ఈ సన్నాసి. నేను కూడా కాపునేరా అంటున్నాడు. నువ్వు కాపోడు అయితే మూసుకుని కూర్చోవాలి, అంతేగాని ఇష్టం వచ్చిన కులాన్ని ఎందుకు మాట్లాడతారా? చెప్పు తగిందా కొడతారు ఎవరన్నా కానీ. నిజంగా చాలా విషయాల్లో రాజకీయాన్ని సర్వనాశనం చేసి చండాలం చేసిన ఎదవలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో.
ఇప్పుడు ముఖ్యంగా వైసీపీ పార్టీ ఇంత అధ్వానంగా కూలిపోవడానికి ఇలాంటి వాళ్ళే కారణం, ఇలాంటి మాటలే కారణం.
అందులో ఈయన ఒకడు.
ఆ తప్పుతోని ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే తప్పు చేస్తున్నారంటే మరి వాళ్ళు ఎందుకోసం
మారట్లేదు, అసలు ఒక్కడు కూడా మారట్లేదు. ఇప్పుడు ఏదో రాజకీయాలలో మన అధికారం వచ్చిన తర్వాత ఎదవలుగా మారిపోయారు అని చెప్పి అందరూ అనుకున్నాం. వీళ్ళు ఏంటి అధికారం వచ్చిన తర్వాత ఎవడన్నా మంచోడుగా మారుతారు, వీళ్ళేంటి ఎదవలు అయిపోయారు అని చెప్పి అందరూ అనుకున్నాం. కానీ వీళ్ళు ఇంకా నికృష్ట ఎదవలు అయిపోయారు. అదేంటో నాకేం అర్థం కావట్లా. రాజకీయాలలో ఒక ఓటమి పాలైన తర్వాత బుద్ధి, జ్ఞానం, మంచి మర్యాద రావాలా. కాదు వీళ్ళకి ఎప్పుడూ దరిద్రమైన ఆలోచనలే. వాడు చనిపోవాలా, ఈడు చనిపోవాలా, ఈయన్ని కోసేయాలా, ఆడిని కోసేయాలా, ఇంద్ర కోసేది మీరు. ఈ లోపల భగవంతుడు కోత కోతే వెళ్ళిపోతారు మీరంతా. ఇవన్నీ మాట్లాడకూడదండి రాజకీయాల్లో. ఇవి శాశ్వతం ఏం కాదు. మనం రాజకీయాలు శాశ్వతం కాదు, మనం బతికే బతుకు శాశ్వతం కాదు.
మనం శాశ్వతం
మన ఊపిరి ఎన్నాళ్ళు ఉంటుందో చెప్పగలుగుతామా? నా కళ్ళ ముందే నాకు చాలా మంది కుర్రోళ్ళు, నా ఫ్రెండ్స్ చాలా మంది, కొంతమంది కరోనాలో చనిపోయారు, కొంతమంది ఏమో తాగి తాగి చనిపోయారు, కొంతమంది ఏమో హార్ట్ అటాక్ తో చనిపోయారు. మన బతుకైన శాశ్వతం. ఈవేళ ఉంటాం, రేపు ఎక్కడ ఉంటాం ఎవరికి తెలియదు.
తెలియదు.
కాబట్టి మన గుణం ఎక్కడ తెలుస్తుంది? ఎదటోడిని మనం గౌరవించే దాంట్లో మన గుణం తెలుస్తుంది.
10 కాలాల పాటు బతకాలరా అని దీవించేవాడు ఉంటాడు. 10 కాలాల పాటు వాడు ఉంటే నాకు తోడుగా ఉంటాడని ఆశించేవాడు ఉంటాడు. కానీ ఇలాంటి నికృష్ట దరిద్రుడు ఒకడే ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి ఒక 5-6 మంది ఉన్నారు. వీడు మాత్రం బయటపడుతున్నాడు, నేను దరిద్రుడిని, నేను ఎదవనే అని. ఏంద్రా పేరు నాని, ఆలోచించుకో, ఆలోచించు, ఆలోచించి నువ్వు ఒక మంత్రిగా పనిచేసావు రాష్ట్రానికి, ఉన్నతమైనటువంటి సామాజిక వర్గంలో పుట్టావు, అయినా సరే నీకు ఇంకా బుద్ధి రాలేదంటే ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి? ఇప్పటికైనా మార్చుకుని, పెద్దలు ఎప్పుడూ మనకి బ్రతికుంటే వాళ్ళ సలహాలు సూచనలు మనకు ఉపయోగపడతాయి. రాజకీయంలో ఇంకా ఎదిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నీ కొడుకు పేరు కిష్టి ఉన్నాడు, ఆయన కూడా ఎదగాలంటే ఇలా చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు, ఇలాంటి మన అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళు కొన్ని రోజులు బతుకుంటే వాళ్ళని చూసి రాజకీయం నేర్చుకుంటారు. అలాంటి మాటలు మాట్లాడకుండా నువ్వు బాగుంటే అలాంటి వాళ్ళు ఎవడో కూడా నేను తిట్టకుండా ఉంటారు. కాబట్టి నువ్వు మూసుకుని కూర్చుంటే మంచిది.